ఈ తేదీల్లో పుట్టినవారు అదృష్టవంతులు. ఏ పనిలోనైనా సరే విజయం సాధిస్తారు. Numerology అనేది ఒక పురాతన శాస్త్రం. ఇది వ్యక్తుల పుట్టిన తేదీల ఆధారంగా వారి లక్షణాలు, ధోరణులను అంచనా వేస్తుంది. అయితే సంఖ్యాశాస్త్రం ప్రకారం కొన్ని నిర్దిష్ట పుట్టిన తేదీలలో జన్మించిన వ్యక్తులకు పుట్టుకతోనే సహజంగా ప్రత్యేక టాలెంట్స్, సామర్థ్యాలు వస్తాయి. ఈ వ్యక్తులు ఏ రంగంలోకి అడుగుపెట్టినా విజయం సాధిస్తారని numerology నిపుణులు చెబుతున్నారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఆ పుట్టిన తేదీలు ఏవి, వీరికి ఎలాంటి సహజమైన సామర్థ్యాలు వస్తాయో తెలుసుకుందాం. నంబర్ 5. పుట్టిన తేదీలు 5, 14, 23. ఈ తేదీల్లో పుట్టినవారు అడ్వెంచరస్ రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడతారు. అత్యంత అనుకూలమైన యాక్టివ్ ఎన్విరాన్మెంట్లో ఉత్తమంగా పనిచేస్తారు. ధైర్యంతో కొత్త సరిహద్దులను నిర్భయంగా అన్వేషిస్తూ అవకాశాలను చేజిక్కించుకుంటూ ముందుకు సాగుతారు. లైఫ్ పాత్ నంబర్ 5 ఉన్న వ్యక్తులు మల్టీ టాలెంటెడ్ పర్సన్స్. తరచుగా కొత్త పోకడలు, టెక్నాలజీలను అందిపుచ్చుకుంటారు. వీటి గురించి ఇతరులకు మార్గనిర్దేశం చేస్తారు. వాటిని అడ్వాన్స్డ్ ప్రోగ్రెస్లో ఉంచుతారు. నంబర్ 3. పుట్టిన తేదీలు 3, 12, 21, 30. ఈ తేదీలలో జన్మించిన వ్యక్తుల్లో క్రియేటివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులు అడ్డంకులుగా చూసే సమస్యలను అవకాశాలుగా చూస్తారు. క్రియేటివిటీతో out of the box think చేస్తారు. సవాళ్లకు ప్రత్యేకమైన పరిష్కారాలను కనిపెడతారు. లైఫ్ పాత్ నంబర్ 3 ఉన్నవారు డిజైన్, కమ్యూనికేషన్, ఆర్ట్స్ వంటి సృజనాత్మక రంగాలలో రాణిస్తారు. ఆవిష్కరణ ఆలోచనను పెంపొందించే వాతావరణంలో బాగా వృద్ధి చెందుతారు. నంబర్ 9. పుట్టిన తేదీలు 9, 18, 27. ఈ తేదీలలో జన్మించిన వ్యక్తులకు దూరదృష్టి ఎక్కువ. వీరికి బలమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. విజయం సాధించాలనే సంకల్పం కూడా ఎక్కువే. వ్యాపారాల్లో సమస్యలను వీరు ఈజీగా పరిష్కరిస్తారు. కొత్త బిజినెస్లు సులభంగా ప్రారంభిస్తారు. ఆ సామర్థ్యంతో లాభదాయకమైన అవకాశాలను గుర్తిస్తారు. అలాగే కాలిక్యులేటెడ్ రిస్క్స్ తీసుకుంటారు. ఈ లక్షణాల వల్ల పోటీ ప్రపంచంలో ఇతరుల కంటే ముందుంటారు. లైఫ్ పాత్ నంబర్ 9 ఉన్నవారు వ్యూహాత్మక ఆలోచనాపరులు. వారు సవాలుతో కూడిన పరిస్థితులను విజయవంతమైన వెంచర్లుగా మార్చగలరు. నంబర్ 1. పుట్టిన తేదీలు 1, 10, 19, 28. ఈ తేదీలలో జన్మించిన వ్యక్తులు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అన్ని విషయాల్లో స్పష్టమైన అవగాహన వారికి ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకుంటే దాని కారణంగా భవిష్యత్తులో ఏం జరగబోతుందనేది వారి కళ్ల ముందు కనిపిస్తుంది. అన్ని విషయాలను చూడగలిగే సహజమైన సామర్థ్యంతో వీరు తమకు, ఇతరులకు ఉన్నత ప్రమాణాలను సెట్ చేస్తారు. నిరంతరం కొత్త అవకాశాలను వెతుకుతారు. కొత్త మార్గాలను ఏర్పరచుకుంటూ జీవితంలో ముందుకు సాగుతారు.
లైఫ్ పాత్ నంబర్ 1 ఉన్నవారు ట్రెండ్ సెట్టర్లు. ఎల్లప్పుడూ యథాతథ స్థితిని సవాలు చేస్తూ కొత్త ఆవిష్కరణలు చేస్తుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.